ఈరోజు ఫ్రెండ్స్ నిత్యధర్మ ఆచారాలలో మరికొన్ని తెలుసుకుందాం. గృహప్రవేశ కాలంలో కానీ ఏడాది లోపు కానీ, అంటే గృహప్రవేశమైన ఏడాది లోపు కానీ ఆ ఇంట్లో మణిద్వీప పారాయణం చేయటం చాలా మంచిది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇది ఆ ఇంట్లో ఏమైనా వాస్తు దోషాలు గనక ఉన్నట్లయితే వాటిని పరిహరిస్తుంది. మనం సుఖశాంతులతోటి ఆ ఇంట్లో చక్కగా మన జీవనం కొనసాగించవచ్చు. ఇక రెండవ విషయం, భోజనానికి ముందు అనంతరం కూడా కాళ్ళు కడుక్కోవాలి. మరి చేదస్తాం అనుకుంటారు కానీ అది సకల పురాణాతిహేస కోవిదుడు కానీ వాని వృద్ధ మంత్రోపదేశం కానీ పొందరాదు. అన్నీ తెలిసిన వాళ్ళ యొక్క మంత్రోపదేశమే పొందాలి. సగం సగం తెలిసిన వాళ్ళ దగ్గర మంత్రోపదేశం తీసుకోరాదు. అది ఉపయోగపడకపోగా మనకి కీడు కూడా చేయవచ్చు. అంచేత అన్నీ తెలిసిన వారి దగ్గరే మంత్రోపదేశం తీసుకోవాలి. ఇక చాలా ముఖ్యమైన విషయం, రేపు చేయవలసిన పనిని ఈరోజు, ఈరోజు చేయవలసిన పనిని ఈ క్షణమే చేయటానికి వీలైతే చేసేయాలి. టైం ఉంది కదా రేపు చూసుకోవచ్చులే అని అనుకోకూడదు. వాయిదాలు పనికిరాదు. అంచేత వీలైతే రేపటి పని ఈరోజే, ఈరోజు పని ఈరోజే చేయడం ఉత్తమం. ఏ క్షణానికి ఏం జరుగుతుందో మనకి తెలియదు కాబట్టి మనం దీన్ని పాటిస్తే చాలా మంచిది. ఇక మరొక విషయం, తలక నూనె రాసుకొని ఆ చేతులతో పాదాలకు ఆ నూనె జిడ్డు పులమరాదు. చాలామంది అలవాటు ఏంటంటే తలక రాసుకున్నాక ఆ మిగిలింది వేస్ట్ అవ్వకోకుండా కాళ్ళకు రాసుకుంటూ ఉంటారు. తల ఎక్కడ, కాళ్ళు ఎక్కడ, కాళ్ళకి తలకి అలాగా తలక రాసింది కాళ్ళకి రాయకూడదు. ఆ తలక రాసినటువంటి ఫలితం కూడా పోతుంది. ఇక ఇంకొక విషయం ఏమిటంటే, శుక్ర శనివారం వంటి వార నియమాలు పెట్టుకున్నవారు హోటల్లో టిఫిన్లు తినుట కానీ, ఆనాటి అల్పాహారాదులలో ఉల్లివాడుట కానీ నిషేధము. ఇది ప్రయాణ మధ్యంలో ఉన్న వారికి వర్తించదు. ప్రయాణంలో మధ్యలో మనకు కుదరదు కాబట్టి మనకి వీలయ్యి కూడా ఇది పాటించకపోతే బయట హోటల్లో టిఫిన్ తినటం వంటి కనుక చేస్తే ఆ శుక్రవారం శనివారం ఉన్నటువంటి ఫలితం ఏమాత్రము దక్కదు. తర్వాత యజ్ఞోపవేత.